Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. అఖండ2 దాని చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. డిసెంబర్ 4వ తేదీ రాత్రి ప్రీమియర్ షోస్ తోటి రిలీజ్ కావాల్సినటువంటి ఆ సినిమా అనివార్యంగా విడుదల కాకుండా ఆగిపోయింది. కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అభిమానులు మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ ప్రేమికులందరూ కూడా, ప్రత్యేకించి టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నిటిని కూడా నిశితంగా గమనిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో సో ఇలాంటి ఘటనలు గతంలో ఎప్పుడైనా జరిగాయా? ఈ విషయాలన్నీ మనతో పంచుకోవడానికి మన దగ్గర ఉన్నారు, మన ఎదురుగా ఉన్నారు ఇప్పుడు సీనియర్ డైరెక్టర్ నందం హరిశ్చంద్రరావు గారు. సో ఆయన గతంలో కూడా నాతో కలిసి కొన్ని కొన్ని అంశాలని షేర్ చేసుకున్నారు, పాత అంశాలని. ప్రత్యేకించి ఆయన దాసరి నారాయణరావు గారి ప్రియ శిష్యులు కావటం ఇక్కడ గమనార్హం. సో ఏం చెప్తారు, అఖండ2కి జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూస్తుంటే ఆయనకి ఏమనిపిస్తుంది, ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్కారం సార్ హరిశ్చంద్రరావు గారు, thank you so much వచ్చినందుకు.
నమస్కారం యజ్ఞమూర్తి గారు. అయ్యో thank welcome.
సో మీరు చూస్తూ ఉన్నారు 2 రోజులుగా, అంటే అఖండ2కి ఎంత హైప్ వచ్చిందో మనం చూసాము.
అవును,
అందరూ కూడా ఇక కొద్ది గంటల్లో ఇక సినిమా మొదలు కాబోతుంది అనే టైంలో ఒక్కసారిగా ఎస్, అదే అదే
అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సినిమా కూడా చాలా ప్రేక్షకులు చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు.
అవును
దాని మీద చన్నీళ్ళు పోసినాయి.
అదే. సో ఏమనిపించింది మీకు ఇది ఆగిపోవటం అనేది? అంటే బాలకృష్ణ లాంటి ఒక మాస్ చాలా హ్యూజ్ ఫాలోయింగ్, పైగా ఏంటంటే గతంలో 4 సినిమాలు వరుసగా హిట్ అయ్యి ఉండే ఆయన. అలాంటి ఒక హీరోకి ఇలాంటి పరిస్థితి ఇలా ఒక ప్రొడ్యూసర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు వాళ్ళకి ఒక పక్కన న్యాయపరమైన చిక్కులు, ఇంకో పక్కన ఆర్థిక పరమైన చిక్కులు, ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? అంటే సాధారణంగా ఒకవేళ ఇలాంటిది ఏదో ఏర్పడినా కానీ గతంలో హీరోలో లేకపోతే వాళ్ళు ముందుండి మీరు రిలీజ్ చేసుకోండి మేము అనుకుంటామని చెప్పడం అలాంటి జరిగినాయి.
రామారావు గారు కూడా చేశారండి. కొన్ని సందర్భాల్లో రామారావు గారు ల్యాబ్కి వెళ్ళి సినిమా రిలీజ్ చేసే సందర్భం కూడా ఒకటి రెండు ఉన్నాయి.
కానీ ఇలా ఆగిపోవడం అనేది జరగదు. ఆయనే స్వయంగా వెళ్ళి ఓకే,
ఆయన స్వయంగా వెళ్ళి ల్యాబ్ లెటర్స్ ఇవ్వకపోతే వాళ్ళు కొన్ని ఇలాగా బాక్సులు ఉండేవి, అవి బాక్సులు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయండి.
అవును. అప్పుడంటే నెగటివ్ ఉండేది, బాక్సులు ఉండేవి. అవును, అదే అదే.
డీటెయిల్స్ కానీ సంఘటనలు జరిగి కానీ ఇలాగ జరగలేదండి. ఇలా రిలీజ్ ఆగిపోవటం అనేది ఎక్కడో ఒకటి రెండు సందర్భాల్లో జరిగినా ఇట్లాంటి అంటే నంబర్ ఆఫ్ ఎలిగేషన్స్ రావటం, నంబర్ ఆఫ్ ఫైనాన్షియల్ డెఫిసిట్స్ రావటం, ఇది అంత జరగలేదు సార్.
అవును. ఒక పక్క హీరోస్ వాళ్ళతోటి న్యాయపరమైన చిక్కులు.
ఎప్పుడు ఎలా జరిగిందంటే ఇదివరకు, ఇప్పుడు ఇదివరకు బయింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత అండి, బయింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఏరియాలు అమ్మేస్తారు ముందు.
అవును.
ఏరియాలు అమ్మేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కొంత అడ్వాన్స్ ఇస్తారు. ఆ తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఈ రిలీజ్ టైంకి ప్రింట్ కాస్ట్తో సహా తీసుకురావాలి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు థియేటర్స్ దగ్గర అడ్వాన్స్లు తీసుకుంటారు. ఒక్కో థియేటర్ దగ్గర ఎన్ని థియేటర్లు అయితే 20 థియేటర్లు అనుకోండి, ఆ 50,000 దగ్గర నుంచి 1,00,000 రూపాయల దగ్గర నుంచి అడ్వాన్స్లు తీసుకుంటారు.
అంటే వాళ్ళు మా దగ్గర ఆడించండి, మా థియేటర్లో ఆడించండి అని చెప్పి వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు.
చెప్పి వాళ్ళు ఏం చేద్దంటే క్రేజీ ఫిల్మ్స్ ఇలాంటి ఫిల్మ్స్ ఉన్నాయనుకోండి, నంబర్ ఆఫ్ థియేటర్స్ బుక్ చేస్తారు.
అదే.
ఏమండి అప్పుడు ఏం చేస్తారు, ఆ డబ్బు తీసుకొచ్చి వీళ్ళకి పడతారు. ఇదివరకు ఎలా జరిగింది అంటేనండి, ఇది ఇలాగా లాస్ట్ వచ్చేటప్పటికి థియేటర్స్ డబ్బులు వచ్చినా కూడా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతారు డబ్బులు ఇవ్వలేక.
ఈ సినిమా కూడా 50% వచ్చినాయి అలాంటి అడ్వాన్సులు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
అవును, అడ్వాన్స్ రాకపోవడం ఒకటి చెప్పనండి, 50% రావడం కూడా కరెక్టేనండి. ఎందుకంటే మీ ఇష్టం వచ్చినట్టు
రేట్లకు అమ్మేయటం అట్లా.
అమ్మేయటం, రేట్లకు అమ్మేయటం, మెయిన్ బడ్జెట్లో తీగిపోవటం అండి మెయిన్.
ఓకే.
దీనికి మెయిన్ కారణం ఏంటంటేనండి ఓవర్ బడ్జెట్ చేయటం. ఎంచేతంటే ఒక లిమిట్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు మీరు ఇంత అన్నం బకాసుడిలాగా ఇంత అన్నం పెడితే మీరు తినగలరా? అలాగే ఆడియన్స్ ప్రేక్షకులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా కొంత లిమిటెడ్ దీంట్లోనే ఉంటారు. ఎప్పుడు కూడా లిమిటెడ్గా వెళ్దాం. ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే వాళ్ళ 2000 3000 ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టే స్థితిలో ఉన్నారా ఏమండి?
అవును. అదే.
అది లేరు కాబట్టి కొంత మన లోపం అండి, కొంత ఇండస్ట్రీ లోపం. మన లోపం అంటే అందరికి సంబంధించిన లోపం ఇది.
అదేలే, సమష్టి లోపం.
ఎందుకంటేనండి సమస్య, ఎందుకంటే ఇదివరకు ఏమంటే 20 రోజుల్లో సినిమాలు తీసినవి సంవత్సరం అండి.
అవును.
ఏమండి 20 లక్షల్లో తీసిన సినిమాలు కూడా సూపర్ హిట్ అయినాయి.
అవును.
తర్వాత పెద్ద ఆర్టిస్టులతోటి తర్వాత 50 లక్షల లోపు తీసిన సినిమాలు కూడా కోట్లు గడించినాయి, ఇది 4 రెట్లకు సంపాదించినాయి.
4-5 రెట్లు ఎక్కువ సంపాదించారు.
ఏమండి దీనివల్ల గ్రాండీర్ వల్ల సినిమా ఆడుతుందంటే నమ్మకాలు లేవండి. గ్రాండ్ వల్ల ఒక రాంగ్ కథ కావచ్చు, కథ చర్చల్లోనే కొంత కథ నిర్ణయించుకోవటంలోనే ముందు మెయిన్ ఇది ఆధారపడుతుంది సినిమా మేకింగ్.
అదే కంటెంట్ అనేది ఒకటి, ఆ ఎమోషన్ కనుక క్యారీ అయితే ప్రేక్షకుడికి కనుక అదే ఒకటి.
ఏమండి మీకు గుర్తుంటే ఒక్క సినిమాతో జెమినీ స్టూడియో తిరగబడిపోయింది.
ఎట్లా?
ఎట్లా అంటే అండి, భూతయ్య మగన అయ్యో అనే సినిమా ఒక తీశాడండి ఆయన, వాసుదేవరావు గారు. ఒక లాంగ్వేజ్లో తీస్తే ఓకే, ఎవరు ఆయన వాసన గారు బాగా చేసేవాడండి.
జమినీ వాసన్ గారు బాగానే చేసేవాడు.
జెమిని వాసన గారు కుముదం అనే పత్రిక కొనేశాడు. తర్వాత జెమినీ స్టూడియోని కొన్నాడు ఆయన. జెమినీ స్టూడియో ఆయనది కాదు. ఆయన తర్వాత ఇప్పుడు మీరు ఈ వస్తువులు ఉన్నాయి చూసారా,
ఏ వస్తువులు?
మన కాదు, ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేస్తాం చూసారు, ఫ్లిప్కార్ట్ను అమెజాన్, ఆ వ్యాపారం చేశాడు ఆయన.
ఎక్విప్మెంట్ అక్కడ ఉన్న అదే. అవును. ఓకే.
ఆ వ్యాపారం చేసి ఈ వస్తువులు ఎవరికైనా కావాలంటే ఇవన్నీ డోర్ డెలివరీ ఏజెన్సీని పెట్టుకుని చేసి, అప్పుడు జెమినీ స్టూడియో అమ్మకానికి వస్తే అది కొని, అది అప్పుల్లో ఉంటే కుముదాన్ని కొని తను రన్ చేశాడు.
డోర్ డెలివరీనా? ఓకే.
ఓకే.
వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళు కాదు కదండి. అంటే చిన్న వస్తువును కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యాపారం చేసి డబ్బు విలువ చేస్తే. ఇవాళ ఏంటంటే ఈ గ్రాండీస్ ఏంటంటే ఇది దీనికి మనకు మన తెలుగు మార్కెట్ ఎంత, పాన్ ఇండియా అయినా కూడా, పాన్ ఇండియా అయినా మన తెలుగు వాళ్ళేగా అక్కడికి వెళ్ళేది, మన తెలుగు ఆర్టిస్టులేగా, వాళ్ళు ఓన్ చేసుకోరు కదా.
కాకపోతే డబ్ చేస్తే ఇప్పుడు డబ్ చేస్తున్నారు కదా ఆయా భాషలో.
డబ్ చేస్తున్నారండి. డబ్ చేసినా కూడా ఏమైనా కూడా వాళ్ళ ఓన్గా ఫీల్ అవ్వరుగా, కొంత పార్ట్ వరకే తీసుకుంటారు వాళ్ళు,
అంతే, డబ్బింగ్ డబ్బింగ్ అన్నట్టే ఉంటుంది వాళ్ళకి.
అంతే కదా. వాళ్ళకి ఓన్గా ఎలా ఫీల్ అవుతారు?
వాళ్ళ ఓన్గా ఫీల్ అవ్వరు, ఇది మా సినిమా అన్నట్టు ఫీల్ అవ్వరు.
ఫీల్ అవ్వరు. షోలేలాగా ఫీల్ అవుతారా? ఇప్పుడు ఎంత యాక్షన్ ఉన్నా కూడా షోలేలాగా ఫీల్ అవ్వరు కదా. కాకపోతే ఆ డబ్బింగ్ కాస్ట్కి తగినట్టుగా వాళ్ళు ఇస్తారు డబ్బులు మనకి, అందులో బాగుంటే.
అదే. అదే అదే.
ఇప్పుడు ఇది దీనికి కారణం ఏంటంటేనండి, సరే ఇది ఆగడో దూకుడో సినిమా అప్పుడు బాకీ ఎరోసు తమిళనాడు ఇదిలో అప్పటి నుంచి వీళ్ళు మరి ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు తెలియదండి వాళ్ళకి, నిర్మాతలు తెలియదా?
దూకుడు. అవును. వాళ్ళు ఆల్రెడీ ఆగస్టులోనే నోటీస్ ఇచ్చారంట.
నోటీస్ ఇచ్చారు కదా, నోటీస్ ఇచ్చేది
కాకపోతే ఏంటంటే సింగిల్ జడ్జి వీళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చేటప్పటికి వీళ్ళు భరోసాతో ఉన్నారని చెప్తున్నారు.
భరోసా ఉండకూడదు కదా సార్. ఇప్పుడు నేను అనేది భరోసా అని ఎలా ఉంటారంటే, మీకు ఒకళ్ళకి అప్పు ఇవ్వాలన్నప్పుడు it is your least responsibility.
వాళ్ళేమో డివిజన్ బెంచ్కి వేశారు.
ఇప్పుడు కాదు రేపు కాదు రేపు కాదు ఎల్లుండి కాదు ఎప్పుడైనా ఇవ్వాల్సిందే కదా.
అవును.
ఇవ్వాల్సినప్పుడు అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే పార్ట్ పేమెంట్ ఇచ్చేసి మా రిలీజ్ కాపాడండి అని అంత భరోసా ఎలా చేస్తారు వీళ్ళు?
ఎంతో కొంత చేసుకోవాల్సి ఉంది.
చేసుకోవాలి అంటే ఇది వాళ్ళ దగ్గర నుంచి క్లారిటీ క్లియర్ లెటర్ తీసుకోవాలి.
దీని డబ్బులు వచ్చిన తర్వాత ఇస్తామని.
ఇదివరకు నేను చెప్పాను కదా, ఇప్పుడు ల్యాబ్ లెటర్ ఫైనాన్షియల్స్కి ల్యాబ్ లెటర్ చేస్తారు.
ల్యాబ్లు జరిగాయి. అవును.
మా గురువు గారు కూడా ఒకటి చెప్పాను ఇన్సిడెంట్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎన్ఓసి లాంటిది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లాంటిది.
నాలెడ్జ్ సబ్సిడీ అంటే వాళ్ళు ప్రింట్లు వెళ్ళడం ల్యాబ్ నుంచి వెళ్ళాలి కాబట్టి ప్రింట్లు ఇదివరకు ఎవరండి.
ఆ లెటర్ లేకపోతే వెళ్ళేవి కాదు.
ఇప్పుడు ఫైనాన్షియల్స్ కూడా ఏం చేస్తారు ఇదివరకు, మరి ఇప్పుడు ఎలా ఉందో మరి డిజిటల్ వచ్చిన తర్వాత క్యూబ్ సిస్టమ్ కూడా వాళ్ళ దగ్గర లెటర్ తీసుకోవాలి.
ఇప్పుడు అంతే, ఇప్పుడు క్యూబ్ సిస్టమ్ వచ్చిన తర్వాత కూడా అదే ఉంది.
వీళ్ళు లెటర్ ఇస్తే తప్ప వాళ్ళు క్యూబ్ ప్రింట్లు తీరు.
అవును.
ఇది కంటెంట్ ఎవరండి, ఇదివరకు ప్రింట్లు ఇచ్చేవాళ్ళు కాదు.
ఆ కంటెంట్ ఎవరు వాళ్ళు. ఇప్పుడు అన్ని హార్డ్ డిస్క్లో పోవటమే కంటెంట్ అంతా.
వచ్చి ల్యాబుల్లో అర్ధరాత్రి 12 గంటల వరకు 2 గంటల వరకు ప్రింట్లు వెళ్ళిన సందర్భాలు నేను చూశానండి. మా గురువుగారే చూశాను, దాసరి గారి.
దాసరి గారి.
సరే ఇదివరకు అడిగారు కదా మీరు, మా గురువుగారితో ఒకటి చెప్తాను నేను.
చెప్పండి.
ఒక సినిమా రిలీజ్ కావాలి. శంకర్ గారు అని ఫైనాన్సర్ ఉన్నాడు. ఫైనాన్సర్ ఉంటే ఆయనకి మరి లెటర్ ఇచ్చారు. ఆయన రిలీజ్ లెటర్ ఇవ్వాల ఆ సినిమాకి, రిలీజ్ లెటర్ గురువుగారి సినిమాకి ఇవ్వాల, ల్యాబ్ లెటర్ ఇవ్వాల.
గురువు గారి సినిమాకి ల్యాబ్ లెటర్ ఇవ్వలేదు.
ఇవ్వకుండా ఏం చేశాడు ఆయన, గురువుగారి దగ్గర ఎదురు పడితే మనం ఎక్కడ లొంగిపోవాల్సి వస్తుందని చెప్పేసి ఆయన కనపడకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఓకే.
ఊళ్ళోనే ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు, తెలియకుండా.
కానీ అజ్ఞాతంలో ఉన్నాడు, తెలియకుండా.
మరి ఒక బాధ్యత గల నిర్మాత ఆయన ఊరుకోవచ్చండి. ఏం చేస్తాడంటే సినిమా నుంచి వాళ్ళ డబ్బులు కదా ఇది నాది పోతే 10-15 లక్షలు పోద్ది, 20 లక్షలు పోద్ది అని ఊరుకోవచ్చు. అలా కాదు, సినిమా వేసామంటే రిలీజ్ చేయాలి, చేయగలి. అది నిర్మాత బాధ్యత కూడా. ఆ నిర్మాత బాధ్యతగా ఉంటే ఇలాంటి ఎపిసోడ్స్ రావండి. ఇప్పుడు అఖండకు వచ్చిన ఎపిసోడ్స్ రావు.
అదే.
నిర్మాత బాధ్యతగా ఉండాలి ఖచ్చితంగా.